హలో ఆల్, నమస్తే అందరికీ. రష్మిక మందన్న తన రాబోయే చిత్రం పుష్ప టూ the రూల్తో అభిమానులను అబ్బరపరచడానికి సిద్ధంగా ఉంది అని మరోసారి అందరి దృష్టి ఆకర్షించింది. ఇక్కడ ఆమె బాగా పాపులర్ అయిన అల్లు అర్జున్తో కలిసి నటించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ సినిమాలాగే ఈ పాట కూడా ప్రపంచవ్యాప్తంగా సంచలనమవుతోంది. అందరినీ అలరించే చార్జ్ టాపింగ్ పాటలకు పేరుగాంచిన రష్మిక మరోసారి తన స్టార్ పవర్ని నిరూపించుకుంది. సూసేకి అగ్గిరవ్వలాగా ఉంటాడే నాసామి సాంగ్ క్రేజ్ అయితే మామూలుగా లేదు. ఈ పాటకు ఆగ్నేయాసియా వరకు చేరుకుందని చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతానికి చెందిన అభిమానులు టిక్ టాక్లోకి వెళ్లారు. తాము సూసేకి డాన్స్ చేస్తున్న వీడియోలు షేర్ చేశారు. పాట యొక్క ప్రజాదరణ ఫుల్గా వ్యాపించింది. భారతదేశం దాటి ప్రేక్షకులను ఆకర్షించిందని చెప్పుకోవచ్చు. పుష్ప టూ ఫ్యాన్ పేజ్ నుంచి ప్రత్యేకంగా జనాదరణ పొందిన ఒక వీడియో ఆగ్నేయాసియా నుంచి ఐకానిక్ హుక్ స్టెప్ను ప్రదర్శించిన అభిమానులను ప్రదర్శించింది. ఈ వీడియో త్వరగా అట్రాక్ట్ పొందింది, రష్మిక దృష్టిని ఆకర్షించింది. ప్రేమగా శ్రీవల్లి అని పిలువబడే రష్మిక తన ఇన్స్టాగ్రామ్లో సంతోషకరమైన వీడియోను పంచుకుంది. సో దీన్ని బట్టే తెలుస్తుంది లేటెస్ట్గా వచ్చిన రష్మిక మందన్న అల్లు అర్జున్ చూసేకి అగ్గిరవ్వలాగా ఉంటాడే నాసామి సాంగ్ ఎంత పాపులర్ అయిందో.